Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Weekend ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసిన తర్వాత మండే మళ్ళీ మనం బయటికి వెళ్ళాలి అంటే కొంచెం పుష్ చేసుకోవాల్సిందే. ఆఫీసు, కాలేజ్, మన ఇంట్లో రెగ్యులర్ వర్క్, ఇంకా తప్పనిది ఇదంతా కూడా. బట్ స్టిల్ మనల్ని మనం ఏదో ఒక విధంగా మోటివేట్ చేసుకొని సింపుల్గా అయితే డే స్టార్ట్ చేయొచ్చు. నా డే కూడా అలాగే స్టార్ట్ అయింది. Mamidikaya pulihara చేస్తున్నాను. ఎలాంటి డిష్ ప్రిపేర్ చేసినా సరే తాలింపు కరెక్ట్గా పడిందనుకోండి చాలా రుచి పెరుగుతుంది. పులిహార చేస్తున్నా కాబట్టి దీని గురించే చెప్తాను. పులిహారలో ఎప్పుడు కూడా తాలింపు గింజలు ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. పల్లీలు కూడా వేస్తాం కదా, మళ్ళీ అవి ఎక్కువగా ఉండకూడదు, అవి కరెక్ట్గా ఉండాలి. వేరే ఇవి ఉంటే చూసారా, మినప్పప్పు, శనగపప్పు, అవన్నీ ఏంటంటే మంచి అరోమాని ఇస్తుంది అనమాట తాలింపుకి. సో అదొకటి. నెక్స్ట్ ఇంగువ కూడా మరీ వేసామా లేదా అన్నట్టు కొంచెం కాకుండా కరెక్ట్గా ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. మెంతులు, మెంతిపిండి ఇట్లాంటివన్నీ వేసుకుంటే ఫ్లేవర్ అసలు లైక్ డబుల్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ టైం మీరు ఒకవేళ పులిహోర కుదరట్లేదు అని అన్నవాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. కొన్ని ఎక్కువ యాడ్ చేసుకోండి, మీరు యాడ్ చేసిన దానికన్నా కూడా కొంచెం పెంచండి క్వాంటిటీ, చాలా టేస్టీగా వస్తుంది. తాలింపులో కరివేపాకు వేసే విషయంలో మాత్రం నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వను. గుప్పెడు కరివేపాకు ఆకులు మాత్రం తీసి ఖచ్చితంగా వేస్తా. కరివేపాకు ఒక 2 ఆకులు ఎక్కువ పడ్డా సరే బాగానే ఉంటుంది, కానీ కొత్తిమీర మళ్ళీ ఎక్కువైందనుకోండి కొత్తిమీర టేస్ట్ తెలుస్తుంది. నెమ్మదిగా మనం కుక్ చేస్తూ ఉంటే ఎక్కడ ఏది వేయాలనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. కన్ఫ్యూజ్ చేస్తున్నానని మాత్రం అనుకోవద్దండి. కొన్ని ఏంటంటే ఎక్స్ట్రా వేసుకున్నా బాగానే ఉంటుంది, కొన్ని ఏంటంటే ఫ్లేవర్ కోసం ఎక్స్ట్రా వేస్తే మళ్ళీ ఆ ఫ్లేవరే డామినేట్ చేస్తుంది అనమాట. అక్కడ మనం కొంచెం చూసుకొని వంట చేసామంటే నిజంగా మన డిష్ మనం ఎలా చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా టర్న్ అవుతుంది. నేను చూపించిన మామిడికాయ సైజ్కి రైస్ ఎంత తీసుకున్నానంటే ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో 2.5 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. రైస్ని విడిగా కుక్ చేసేసి ఉంచా. ఈలోపు తాలింపు ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడ ఒక్కటే అండి మనకి కొంచెం టైం టేకింగ్ అనిపిస్తుంది. మామిడికాయ తురిమి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది, అట్లీస్ట్ ఒక 10 మినిట్స్. తాలింపులో ఏమేమి యాడ్ చేశానో చెప్తాను. ముందుగా కొంచెం ఆయిల్లో పల్లీలు, పచ్చెనపప్పు ఫ్రై చేసుకున్నా. ఆ తర్వాత మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ, తురిమిన అల్లము ఇవన్నీ ఫ్రై చేసుకున్నాను. మీ దగ్గర మెంతిపిండి ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే ఒక పావు టీ స్పూన్ మెంతులైనా యాడ్ చేసుకోండి. మెంతులు పులిహారకి చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. సో ఆ స్టెప్ మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. ఉంటే మెంతులు, లేదంటే మెంతి పొడి ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఇంకా తాలింపు అంతా ఫ్రై అయిపోయింది అన్నప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. తురిమేసిన మామిడికాయ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుంది, కొంచెం కలర్ మారుతుంది కదా, అప్పుడు మనము ఉప్పు అండ్ పసుపు వేసుకొని బాగా కలపాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి ఇట్లా చక్కగా ఫ్రై అయిన తర్వాత. చూసారు కదా, ఒక కర్రీ లాగా ముద్దలాగా అయింది కదా. ఇప్పుడు అది కుక్ చేసిన రైస్కి యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కొంచెం మామిడికాయకి ఉప్పు వేసాను కదా, ఇప్పుడు రైస్లో ఇంకొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటే పులిహార రెడీ అవుతుంది. లంచ్ బాక్స్ ప్యాక్ చేసే హడావిడిలో నేను అసలు ఆ క్లిప్పే షూట్ చేయలేదండి, లైక్ ఫైనల్గా ఎలా ఉంది అని. అది మా హస్బెండ్ అండ్ సిద్ధుకి ఇద్దరికి ప్రిపేర్ చేశాను. నేనేమో ఫాస్టింగ్ ఉంటా కదా, సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంక ఇవన్నీ సర్దుకోవాలి. కషాయం పెట్టుకున్నాను, వామాకు కషాయం తాగుతున్నాను అనమాట. కొంచెం బయట చల్లగా ఉంది కదా, చక్కగా మన రెస్పిరేటరీ హెల్త్ బాగుంటానికని అప్పుడప్పుడు తమలపాకు కషాయము, వామాకు కషాయము తీసుకుంటే చాలా మంచిది. కషాయము కొంచెం చల్లారే వరకు కూడా పక్కనుంచేస్తాను. ఈలోపు చిన్న చిన్న పనులు అవన్నీ చేసుకోవచ్చు కదా. ముందు రోజు కొన్ని వెజిటబుల్స్ తెచ్చాను, అన్నీ అయితే సర్దలేదండి, బద్దకిచ్చేసా అనమాట మూవీస్ చూస్తూ. పైగా మాకు చల్లగా ఉండేసరికి నేను ఎక్కువగా వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నా. ఇది చాలా రేర్ అండి మాకు ఇలా చల్లగా ఉండటం అనేది. మా కజిన్స్ తోటి ఇప్పటి వరకు కూడా బోల్డ్ అని ముచ్చట్లు చెప్తా ఉన్నాను. కాన్ఫరెన్స్ పెట్టుకున్నాము, వాళ్ళతో మాట్లాడుతూనే నెయిల్ పాలిష్ అంతా క్లీన్ చేసేసా. అండ్ రూమ్ అయితే చాలా చాలా డర్టీగా మెస్సీగా ఉంది. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. వీకెండ్ అయితే నేను ఏమీ సర్దలేదు, క్లైమేట్ బాగుందని చెప్పి చక్కగా నేను మా హస్బెండ్ మూవీస్ చూస్తా, ఒకరోజు టెంపుల్కి వెళ్ళి అట్లా సిద్ధు స్కూల్కి వెళ్ళి ఒకరోజు అట్లా అయింది. సో టైం చూస్తే 10:30 అయింది. నాకైతే పూజ పని లేదు, కొంచెం అడ్డం ఉందన్నమాట. సో ఇంకా నేను హ్యాపీగా ఇప్పుడు ఏం చేస్తాను, ఇలాంటి పనులన్నీ అనమాట. కొంచెం పై పైన మెస్ క్లీన్ చేసుకోవడము, ఇక్కడ అంతా డస్ట్ పేరుకుంది, కొంచెం ఆ డస్టింగ్ చేసుకోవటం. యాక్చువల్లీ నా పాత గ్లాసెస్, నేను ఈ మధ్య గ్లాసెస్ పెట్టుకోవట్లా ఎక్కువగా, ఆకుకూరలు తిని అట్లా లైక్ నా సైట్ అనేది కరెక్ట్ చేసుకోవాలని అనుకుంటున్నా. అంటే చాలా మినిమం ఉందిలేండి, లేకపోయినా సరే నేను మేనేజ్ చేసుకోగలను. సో నేను పెట్టుకున్నా అనమాట, ఊరికే ఎట్లా ఉంటుంది బాగుంది, నాకు ఇష్టం గ్లాసెస్ అంటే, అందుకని ఇంక అక్కడ వదిలేసా, అవి లోపల పెట్టాలి. కొన్ని నెయిల్ పాలిష్లు ఎండిపోయాయి అనమాట, అవన్నీ కూడా తీసేయాలి. నాకు టైం దొరకట్లా ఈ మధ్య. కొన్ని అయితే మొన్న ఈ మధ్య సార్ట్అవుట్ చేశాను కానీ ఇంకా కొన్ని ఉండిపోయినాయండి. ఇవన్నీ నెయిల్ పాలిష్ రిమూవర్స్.
ఇవన్నీ మరీ ఎక్కువ ఉన్నాయని అనుకోవద్దండి, ఇందులో పాతవి కూడా మిక్స్ అయిపోయి ఉన్నాయి అండ్ కొన్ని ఎండిపోయినవి ఉన్నాయి. ఇంక ఇవన్నీ సర్దేసి రూమ్ కూడా కొంచెం అంతా క్లీన్ చేసేసి నెక్స్ట్ హెయిర్ వాష్ చేసుకోవాలి. నక్తం గురించి ఏవో ఒక క్వశ్చన్స్ వస్తూనే ఉన్నాయండి. సో అందుకని దాని గురించి ఒక ఫ్యూ మినిట్స్ చెప్దాం అనుకుంటున్నా.
ప్రతి కార్తీక మాసంలో నక్తం చేస్తారు. అండ్ మన కార్తీక మాసం స్టార్టింగ్ డే ఉంటుంది కదా, ఆ రోజు నుంచి పోలిపాడ్యమి ముందు రోజు వరకు చేస్తామన్నమాట. అమావాస్య దాకా చేస్తాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అసలు ఏమీ తినము. దానివల్ల ఏంటంటే హెల్త్ వైజ్ చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో నాకు వచ్చిన చేంజెస్ ఏంటి అనేది నేను ఇప్పుడు షేర్ చేస్తాను మీకు. అండ్ నేను ఏమేమి తీసుకుంటాను అంటే ఫ్రూట్స్ అండ్ వాటర్ తీసుకుంటున్నాను. మార్నింగ్ ఒకసారి కాఫీ తాగుతాను. కాఫీ అసలు మంచిది కాదని అంటారు, బట్ you know like కొంతమంది ఉండలేరు అనమాట కాఫీ తాగకుండా అట్లాగా. సో అందుకని చెప్పి నేనైతే కాఫీ తీసుకుంటున్నాను. ఈవినింగ్ మామూలుగా 6:30 తర్వాత డిన్నర్ చేసేస్తున్నాను. మామూలుగా అన్నం, కూర, పప్పు అట్లా మనం ఏదైతే ప్రిపేర్ చేసుకుంటామో ఇంట్లో ఇంకా అదే తీసుకుంటున్నాను. ఇంకా no non veg, onion and garlic నార్మల్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే ఇలా దీక్షలాగా అట్లా ఏమీ చెయ్యట్లేదు కదా, సో నాకు ఆనియన్ అండ్ గార్లిక్ తోటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మన వ్యూవర్స్ కొంతమంది సజెస్ట్ చేశారు నక్తం చేస్తున్నారు కదా తినద్దు అని. యాక్చువల్లీ మన బాడీ క్లెన్జింగ్లో ఆనియన్ అండ్ గార్లిక్ తీసుకోకపోతే ఇంకా బెటర్గా ఉంటుంది. బట్ ఇంట్లో వాళ్ళకొకటి నాకొకటి అంటే చేసుకోవడం కష్టం కదా. సో అందుకని చెప్పి నేనైతే మామూలుగా కుక్ చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు ఏం తీసుకుంటున్నారో నేను అదే తీసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా పప్పు అండ్ అన్నం తింటూ ఉంటే మనకి మంచి ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ నేనైతే విండో ఒకటి మెయింటైన్ చేస్తున్నా. 6:30కి తిన్నాను అనుకోండి, బిఫోర్ 8 o'clock నేను అసలు ఏదైనా తినాలి, లైక్ ఒక స్వీట్ కానీ అలా అని చెప్పి బయట కొన్న జంక్ ఫుడ్ కానీ సమ్ అట్లా నేనేం ప్రిఫర్ చేయట్లేదు. అమ్మ వాళ్ళు లడ్డూలు చేసి పంపించారు కదా, సో అవి లైక్ రోజుకొక లడ్డు 2 అట్లా నాకు నచ్చినట్టు నేను తింటున్నాను. అట్లా అని చెప్పి 100% నేనైతే ఫుడ్ కట్ చేసుకోలేదు. సో నాకు ఇప్పుడు ఏమేం చేంజెస్ వచ్చినాయి అనేది చెప్తా. ఫస్ట్ అయితే నాకు ఇక్కడ బాగా డబల్ చిన్ వచ్చేసింది ఒక టైంలో. ఆగస్ట్లో నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను, గుర్తుందా మీకు? దాని తర్వాత మాత్రము నేను నిజంగా చెప్తున్నా అండి ఓపెన్గా, నేను ఎటువంటి డైట్ కానీ ఎక్సర్సైజ్, ప్రాపర్ ఎక్సర్సైజ్ ఒక రొటీన్ నేనైతే మెయింటైన్ చేయలేదు. అంటే లైక్ నా హెల్త్ వైజ్గా నేను ఇవే తినాలి, ఇంతే తినాలి, క్వాంటిటీ లైక్ మెయింటైన్ చేయాలి అన్నట్టుగా నేను అసలు ఫాలో అవ్వలేదన్నమాట. సో అప్పుడు ఏంటంటే ఇప్పుడు మీకు కనిపిస్తున్న దానికన్నా కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఉంది, కొంచెం వచ్చింది. అది చాలా వరకు కూడా కవర్ అయిపోయింది, ఇప్పుడు తగ్గింది. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే డేట్లో ఉన్నప్పుడు మనకి ఫేస్ పఫీగా ఉంటుంది అండ్ బ్లోటింగ్ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ చాలా కామన్, కొంతమందికి అలా ఉంటూ ఉంటుంది అనమాట. సో నాకు కూడా ఉంది, అందుకని ఇంకొంచెం ఎక్కువ ఇదంతా చీక్స్ అంతా అట్లా కనిపిస్తాయి, బ్లోటెడ్గా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, నా వెయిట్లో నాకు లైక్ నా అబ్డామెన్ రీజియన్లో నాకు తేడా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి వెయిట్లో కూడా నాకు 3 kgs difference తెలుస్తుంది. యాక్చువల్లీ నేను ఆగస్ట్ నుంచి కూడా అసలు డైట్ అయితే మెయింటైన్ చేయలేదని అన్నాను కదా. సో అప్పుడు ఏదైతే వెయిట్ పెరిగానో ప్రస్తుతం నేను ఆ వెయిట్ అయితే లూజ్ అయిపోయాను. సో ఫస్ట్ లైక్ నేను సమ్మర్లో ఎంత వెయిట్ ఉన్నానో అంత వెయిట్కి వచ్చేసాను అనమాట. నాకు మామూలుగా అబ్డామెన్ రీజియన్లో బాగా తేడా అయితే తెలుస్తుంది నాకు పర్సనల్లీ. నేను బయటకు కూడా మా హస్బెండ్ అయితే నేను అడిగినప్పుడు చెప్పారు, యా నోటీస్ చేశాను నేను అని. సో అది నాకైతే వెయిట్ లాస్ గురించి అట్లా నేను చేయట్లా. అసలు నేను ఫస్ట్ చేస్తున్నా ఎందుకంటే నాకు హార్ట్ పాల్పిటేషన్స్ ఉండేవన్నమాట. I don't know అది ఎందుకు వస్తుంది అనేది నాకు తెలీదు. హార్మోనల్ చేంజెస్ వల్ల అని కొంతమంది అంటారు, కొంతమంది ఏవో రీజన్స్ చెప్తా ఉంటారు. What ever it is, నాకేంటంటే నేను 3 years బ్యాకే అనుకున్నాను, ఇవన్నీ కూడా చక్కగా ఫాస్టింగ్ చేస్తే చాలా వరకు సబ్సైడ్ అవుతాయని. మనం ఆ ఫాస్టింగ్ చేస్తే మేబీ ఆ ఎఫెక్ట్ అనేది నెక్స్ట్ 2 months ఉండొచ్చు. బట్ ఆ తర్వాత మనం ఈ లైఫ్ స్టైల్ కనుక ప్రాపర్గా మెయింటైన్ చేసుకోకపోతే, అంటే హెల్దీగా మనం తినకపోతే మాత్రం డెఫినెట్గా మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతాము. అది నేను ప్రీవియస్గా కూడా నేను నోటీస్ చేశానండి. Because I'm a foodie. నేను ఖచ్చితంగా ఎక్కడ <laughs> మేము బయటకు వెళ్తూ ఉంటాము and I will have like whatever I like అనమాట. అట్లా అని చెప్పి మరి డీప్ ఫ్రైడ్ చికెన్ అలాంటివి అసలు నాకు ఇష్టం ఉండదు. నాకు పెద్ద నేను నాన్ వెజ్ ఫేవరెట్ కూడా కాదు. Like I like this desserts, తర్వాత మన వెజిటేరియన్ ఫుడ్స్ ఉంటాయి కదా, సో అలాంటివన్నీ నేను ఇష్టంగా తీసుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు ఆ అడ్వాంటేజెస్ అదండి. చక్కగా మనకేంటంటే ఇప్పుడు నేను హార్ట్ పాల్పిటేషన్స్ అని చెప్తున్నాను కదా, అవైతే కంట్రోల్ అయ్యాయా అంటే నాకు తెలిసి ఓకే ఒక 30% ఏమో కంట్రోల్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే నాకు లాస్ట్ ఇయర్ ఆ ప్రాబ్లం లేదు, మళ్ళీ ఈసారి ఎందుకో లైట్గా వస్తుంది అని అనిపిస్తుంది. యా డాక్టర్ని కన్సల్ట్ చెయ్యాలి నేను. లైక్ ఫుల్ బాడీ చెకప్ లాగా కూడా మేము వెళ్దామని అనుకుంటున్నాను అనమాట, నేను మా హస్బెండ్ ఇద్దరము. సో అదండి అప్డేట్. అండ్ నెక్స్ట్ స్పిరిచువల్గా వచ్చేసరికి మనకేంటంటే ఫాస్టింగ్ కడుపు మార్చుకుంటే దేవుడికి ఇష్టమా అంటే అట్లా కాదు. మనం దేవుడికి ఒక ప్యూర్గా దగ్గర అవడానికి మనకి ఫాస్టింగ్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి స్కిన్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. అండ్ యాక్చువల్లీ పింపుల్స్ వచ్చినాయి మధ్యలో. అంటే నేను చెప్పాను కదా లాస్ట్ 2 మంత్స్కి అసలు పట్టించుకోలేదని. ఇక్కడ మీరు మచ్చలు చూసుంటే కనుక వచ్చినాయి అనమాట, పింపుల్స్ వచ్చినాయి. సో ఇదేంటంటే ఇప్పుడు ఈ ధనుర్మాసంలో కూడా కొంతమంది ఫాస్టింగ్ అది చేస్తూ ఉంటారు, కార్తీక మాసంలో కొంతమంది చేస్తూ ఉంటారు. సో ఒకవేళ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే నక్తం చేస్తారు, హెల్త్కి చాలా మంచిది అని చెప్పి నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ డెఫినెట్గా మన బౌల్ మూమెంట్స్లో కానివ్వండి, మన లైక్ డైజెషన్లో కానీ ఖచ్చితంగా తేడా వస్తుందన్నమాట. అంటే ఇంకా బెటర్ అవుతుంది, I mean better అవుతుంది ఇంకా. సో లైక్ ఇప్పుడు దాకా కూడా ప్రాపర్గా డైజెషన్ లేకపోతే మనం ఇట్లాగా కొంచెం నక్తం చేస్తుంటే 1 ఫుల్ మంత్ చేయాలండి. మన బాడీలో చేంజ్ రావాలి అంటే ఖచ్చితంగా 21 డేస్ అయితే పడుతుంది. మనం ఇంకా ఒక 1 వీక్ ఎక్స్ట్రానే చేస్తున్నాం కదా, సో చక్కగా 30 డేస్ చేసాము అని అంటే చాలా బాగుంటుంది అనమాట హెల్త్. నాకు ఆకలి వేస్తుంది, ఒకవేళ ఆకలి వేసినా సరే నేను ఫుల్గా వాటర్ తాగేస్తున్నాను. అండ్ ఫ్రూట్స్ నాకు చక్కగా ఇష్టమైనవన్నీ తీసుకుంటున్నా, బనానాస్ తీసుకుంటాను. ఇంకా ఫ్రూట్స్ అయితే నేను ఏమీ రెస్ట్రిక్షన్ పెట్టుకోలేదు, ఇదే తినాలి అదే తినాలి అని చెప్పి. కానీ ఖాళీ కడుపుతో జామకాయలు అవి తింటే మాత్రం గ్యాస్ వచ్చేస్తుంది. లెమన్ జ్యూస్ ఖాళీ కడుపుతో తాగలేము. సో డిపెండ్స్ అనమాట, మనకి ఏ ఫ్రూట్స్ పడుతున్నాయి అనేది ఖచ్చితంగా మ్యాటర్స్. నెక్స్ట్ పప్పాయ ఒకటి కూడా ఖాళీ కడుపుతో తినలేము, అది కూడా కొంచెం నాజియా లాగా ఉంటుంది అండ్ గ్యాస్ వచ్చేస్తుంది. సో ఫాస్టింగ్ గురించి అయితే నేను I think నేను చెప్పాలనుకున్న దానికన్నా ఎక్కువే చెప్పాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నెక్స్ట్ ఇయర్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. కానీ దానికి ఏంటంటే చాలా డెడికేషన్ అనేది కావాలి. మనకి బాగా ఆకలి అనిపించేస్తుంది అంటే మనం ఇంట్లో పని చేసుకుంటాం కదా, పిల్లల్ని స్కూల్ పంపించడం అని చెప్పి, లేదా ఇంట్లో వర్క్ ఫ్రమ్ Home మామ్స్ ఉంటారు, బయటకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాత్రము కొంచెం మీరు ముందే ప్లాన్ చేసుకోండి, ఉండగలరా లేదా అన్న దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో మెయిడ్ ఉంది, ఎవరైనా హెల్ప్ చేస్తారు అని అనిపించినప్పుడు మీరు చేసుకోవచ్చు ఇలాంటివన్నీ. కాకపోతే మనకి ఎంత హెల్ప్ ఉన్నా సరే మన will power అనేది చాలా ఉండాలి. అది నాకైతే మాత్రం నేను చెప్తున్నాను, ఓన్లీ కార్తీక మాసంలోనే వస్తుంది. That morning దీపం పెట్టిన దగ్గర నుంచి ఈవినింగ్ దీపం పెట్టిన వరకే. ఇంకా తర్వాత మాత్రము ఫుడ్ విషయంలో నేనైతే కాంప్రమైజ్ అవ్వను. లైక్ నార్మల్గా నేను రైస్ ఎట్లా తీసుకుంటానో రైస్, కర్రీస్ అండ్ స్వీట్స్ నేను తింటున్నాను. కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే ఈటింగ్ విండో ఒకటి పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి ఒక మోటివేషన్ అనేది వస్తుందన్నమాట. ఓకే, బిఫోర్ this తినేయాలి, ఇంకా తర్వాత తినకూడదు, ప్రతిరోజు చేస్తున్నాను కాబట్టి ఇవాళ కూడా ఇదే ఫాలో అవ్వాలి అని చెప్పి ఒక మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి. ముందు చేసాం కాబట్టి మనమే మోటివేటెడ్గా ఫీల్ అవుతాము. సో అదండి.
ప్రతిరోజు ఈవినింగ్ వంట చేస్తున్నాను కదా, ఇవాళ సింపుల్గా టొమాటో పప్పు చేసేస్తున్నాను. చల్లగా బాగుంది బయట. నాకు కూడా ఏంటంటే ఇవాళ చెప్పాను కదా, చాలా లేజీగా అనిపిస్తుంది, అసలు ఏం చేయబుద్ధి కావట్లేదు. కానీ ఏదో ఒకటి
Home మేడ్ ఫుడ్డే నేను ప్రిఫర్ చేస్తున్నా, హెల్తీగా ఉంటుంది. అండ్ ఒక్కసారి ఇట్లా ఫాస్టింగ్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు బయట ఫుడ్ కూడా ఎక్కువ తినబుద్ధి కాదు. పప్పు నానబెట్టేసి రెడీగా ఉంది అని అంటే చక్కగా కుక్కర్ పెట్టేయటము, పక్కన తాలింపు వేసి రెడీగా ఉంచుకోవటము, మిక్స్ చేయటం, అంతే కదా. అండ్ కంఫర్ట్ ఫుడ్, అసలు మంచి కంఫర్ట్ ఫుడ్ అనమాట టొమాటో పప్పు అంటేనే. తాలింపు వేయటంలోనే ఉంటుందండి పప్పు టేస్ట్. పప్పు చాలా మందికి బోర్ అంటారు, కానీ నిజంగా తాలింపు బాగా వేసుకుంటే పప్పు మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. మేము ప్రతిరోజు చేసుకుంటామా అసలు బోర్ అనిపించదు. అంటే తాలింపులు కూడా మనం సీరియస్లీ మార్చుకోవాలన్నమాట. లైక్ రోజుకొక డిఫరెంట్ పప్పు చేసుకొని రోజుకొక డిఫరెంట్ తాలింపు. డిఫరెంట్ తాలింపు ఇన్ the sense, ఇప్పుడు టొమాటో పప్పుకి ఏంటి ఆనియన్స్ కొంచెం ఉంటే బాగుంటుంది కదా, సో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవటము, ఇంగువ వేసుకున్నా వేసుకోకపోయినా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే పప్పుకి చాలా టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. సో అట్లా చిన్న చిన్న వేరియేషన్స్ అవన్నీ ఫాలో అవుతూ మనం టేస్టీగా లైక్ మన ప్యాలెట్కి ఏది సెట్ అవుతుంది అనేది చూసుకొని మనం ఆ కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు. మా సిద్ధుకి అసలు పప్పు అంటేనే ఇష్టం ఉండదు, మా ఇద్దరికే ఫుల్ పప్పు అనమాట. ఇవాళ మా పప్పు స్టోరీ ఇది. నాకు ఈవినింగ్ వంట చేయడం అనేది బాగా నచ్చుతుంది. మార్నింగ్ ఏంటంటే వన్ పాట్ మీల్స్ చేస్తుంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. సిద్ధుకి ఏదో ఒకటి సింపుల్గా ప్రిపేర్ చేసి పంపించేస్తున్నాను. అంటే న్యూట్రిషన్ ఉండేటట్టే ప్లాన్ చేసుకున్నా. శాండ్విచ్ చేసినా సరే, లేదంటే మామూలుగా ఇట్లా మన పులావ్స్ అవన్నీ చేస్తే కొంచెం వెజిటబుల్ అవి ఉండేటట్టు చూసుకున్నా, లేదంటే కనుక అది బ్రేక్ఫాస్ట్లో బ్యాలెన్స్ చేసేస్తున్నాను. సో అదనమాట. ఈవినింగ్ అయితే కొంచెం ప్రశాంతంగా నేను వంట చేసుకుంటున్నా అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. మార్నింగ్ నిజంగా చాలా హడావుడిగా ఉంటుందండి ఆ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు అట్లా చేయాలి అని అంటే.
సింపుల్ వంటే కదా, వంటగది అయితే ఏం ఆగమవ్వలేదండి. పై పైన తుడిచేసేసుకొని ఎక్కడక్కడ పెట్టేశాను. ఈ ఆయిల్ డిస్పెన్సర్ నేను కొత్తగా తీసుకున్నాను అనమాట. ఇది లీక్ అవుతుందా లేదా అనే దాన్ని బట్టి నేను దీని రివ్యూ మీకు ఇస్తాను. అది చూడటానికైతే చాలా బాగుంది. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.